ఈ నెల 23న ప్రవేశపెట్టే కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ప్రత్యేక సాయం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కోరారు. విభజన చట్టంలోని సమస్యలను వేగంగా పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను కలిసికట్టుగా నెరవేరుస్తామని అమిత్ షాతో భేటీ తర్వాత చంద్రబాబు ఎక్స్లో పోస్టు చేశారు.
రాష్ట్ర విభజన, గత 5 ఏళ్ల వైకాపా విధ్వంస పాలనలో తీవ్రంగా దెబ్బతిన్న ఆంధ్రప్రదేశ్ను గట్టెక్కించేందుకు కేంద్ర సాయం కోరుతున్న చంద్రబాబు బడ్జెట్లో రాష్ట్రానికి తగిన ప్రాధాన్యం దక్కేలా ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. గత రాత్రి ఢిల్లీ వెళ్లిన ఆయన కృష్ణమీనన్ మార్గ్లోని నివాసంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిశారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, కేంద్ర మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, తెదేపా పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా సమావేశంలో పాల్గొన్నారు. గంటకు పైగా భేటీ సాగింది. ఈ నెల 23న ప్రవేశపెట్టే కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం ఎన్డీఏ కూటమికి ఘన విజయం అందించిన ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేలా కేటాయింపులు జరపాలని విజ్ఞప్తి చేశారు. విభజన చట్టంలోని అంశాల్ని వేగంగా పరిష్కరించడంతో పాటు అమరావతి, పోలవరం ప్రాజెక్టుల నిర్మాణానికి ప్రత్యేక శ్రద్ధతో నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ధ్వంసమైన రహదారుల్ని బాగు చేసేందుకు చేయూత ఇవ్వాలని కోరారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్ని అనుసంధానించేందుకు కొత్త జాతీయ రహదారులు, రైలు మార్గాలు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. విశాఖ రైల్వే జోన్ ఏర్పాటును వెంటనే పూర్తి చేయాలని, పారిశ్రామిక కారిడార్లు వేగవంతంగా ఏర్పాటు చేసేలా కేంద్రం చొరవ తీసుకోవాలని కోరారు. దక్షిణాదిలో తలసరి ఆదాయం ఆంధ్రప్రదేశ్లోనే అత్యల్పమనే విషయాన్ని గమనంలోకి తీసుకుని రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధి కల్పనకు అనువైన పరిశ్రమల ఏర్పాటుకు ప్రోత్సాహకాలు అందించాలని సీఎం విన్నవించారు. అమిత్ షాతో భేటీ వివరాల్ని చంద్రబాబు ఎక్స్లో పోస్ట్ చేశారు. వైకాపా విధ్వంస పాలనపై ఇప్పటి వరకు విడుదల చేసిన 4 శ్వేతపత్రాల్లోని అంశాల గురించి చర్చించినట్లు తెలిపారు. గత 5 ఏళ్లలో విపరీతంగా పెరిగిన అప్పుల భారంతో రాష్ట్ర ఆర్థిక ఇబ్బందులు చేయి దాటిన విషయాన్ని వివరించారని పేర్కొన్నారు. గత ప్రభుత్వ దుష్పరిపాలన, విపరీతమైన అవినీతి వల్ల ఏపీకి పూడ్చలేని నష్టం జరిగిందని అమిత్ షాకు చెప్పినట్లు చంద్రబాబు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సమగ్ర ప్రణాళిక రూపొందించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్ని తిరిగి పట్టాలెక్కిస్తామని సీఎం పేర్కొన్నారు. రాత్రికి ఢిల్లీలోనే బస చేసిన చంద్రబాబు వన్ జనపత్లోని ఏపీ ముఖ్యమంత్రి అధికార నివాసంలో పూజలు చేయనున్నారు. అనంతరం తిరిగి విజయవాడ బయలుదేరతారు. ఇప్పటి వరకు ఢిల్లీ వచ్చినప్పుడు 50 అశోక రోడ్డులో బస చేసిన సీఎం ఇకపై వన్ జనపత్లో దిగనున్నారు.